January twenty sixth Republic Day రోజు భరతమాతకి మహా ఆరతి అనే ప్రోగ్రాం నిర్వహించారు. దానికి కిషన్ రెడ్డి గారి దగ్గరుండి ఈ ప్రోగ్రాన్ని చూసుకోవడం జరిగింది. సో ఈ ప్రోగ్రాంలో చాలా విషాదం జరిగిందని అనుకోవచ్చు. ఏదైతే బాణాసంచాలు కాల్చినటువంటి అంశంలో ఆ బోట్స్ కాలిపోయి అందులో ఉన్నటువంటి ఒక వ్యక్తి నీటిలో దూకి చనిపోవడం జరిగింది. సో ఈ అంశం రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారుతుంది. ఇది హుస్సేన్ సాగర్లో జరిగినటువంటి సంఘటన. సో ఇదే అంశం పైన మనతో మాట్లాడేందుకు నిరుద్యోగ జేఏసీ నాయకుడు జనార్దన్ ఉన్నారు. ఒకసారి నిరుద్యోగుల తరపు నుంచి కూడా వారి అంశాన్ని కూడా తీసుకుందాం. సో ఎట్లా చూస్తారు బ్రదర్, ఒక నిండు ప్రాణం పోయింది ఆ ప్రోగ్రామ్ సంబంధించి, దాని మీద మీ స్పందన ఏంటి?
నిరుద్యోగులము ఇక్కడ మా ప్లేస్లో మొన్న అల్లు అర్జున్ వచ్చినప్పుడు తొక్కిసలాట ఆడి జరిగి ఒక వ్యక్తి చనిపోయినప్పుడు మేము కూడా మా వంతుగా మేము స్పందించినాం, ఇలాంటివి జరగొద్దని చెప్పినాం. ఆ రోజు స్పందించినటువంటి ప్రభుత్వం ఆ రోజు స్పందించిన తీరును చూసి ఈరోజు స్పందిస్తున్న తీరును చూస్తే ఈ నిరుద్యోగుల విషయంలో బీజేపీ వాళ్ళు ఆడిన నాటకాలు ఇవన్నీ కూడా బీజేపీ కాంగ్రెస్ ఒకటనేటటువంటిది మాకు కళ్ళకు కనిపించినట్టు తెలుస్తుంది. ఎందుకంటే ఆ రోజు అల్లు అర్జున్ తప్పు చేసిండు, ఆయనకు ఆ రోజు ప్రభుత్వ పెద్దలు అయితేంది, ఈ ప్రభుత్వ పెద్దలు అంటే పోలీస్ అధికారులు ఏ విధంగా అతనికి రోడ్డు షోకు అనుమతించారు? ఫస్ట్ రోడ్డు షోకు అనుమతించి ఆయన రోడ్డు మీద తిరుగుతుంటే అవన్నీ చేసి వాళ్ళకందరికీ అన్ని ఏర్పాట్లు చేసిర్రు. తొక్కిసలాట జరగానే మా పర్మిషన్ లేకుండా వచ్చారు, మేము పర్మిషన్ తిరస్కరించిన ఆయన వచ్చినాడు. తిరస్కరించినప్పుడు ఆయన వస్తున్నప్పుడు ఎందుకు ముందస్తు జాగ్రత్తలు తీసుకోలేదు? నిరుద్యోగులు అయితేంది, ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి అవకతవకల మీద రైతులైనా ఇంకా ఎవరైనా లగచర్లలో ఉన్నటువంటి రైతులు కూడా వాళ్ళకు ఉన్నటువంటి అన్యాయం గురించి మాట్లాడుతున్నప్పుడు అయితే పర్మిషన్ లేవని వాళ్ళని కొట్టి దగ్గరకు కూడా రాని ఈ ప్రభుత్వం పర్మిషన్ లేనివాడు వస్తుంటే ఎందుకు రానిచ్చారని ఆ రోజు మేము గొంతెత్తి మాట్లాడినాం. ప్రభుత్వంది తప్పు, పోలీసు అధికారులు తప్పు, అక్కడ ఉన్నటువంటి యాజమాన్యాన్ని తప్పు అని చెప్పినాం. వాళ్ళది కూడా తప్పే, ప్రేక్షకులు కూడా అంత గుమిగుడ్డం కూడా తప్పు అని చెప్పినాం. మరి ఈరోజు కిషన్ రెడ్డి, మరి నువ్వు చేసినావు మా ఆరతని ఇచ్చినావు, మంచిదే, నువ్వు చేసుకో, నువ్వు సెంట్రల్ మినిస్టర్ ఉన్నావు, నువ్వు చేసుకునేటప్పుడు ప్రభుత్వంలో ఎన్ని శాఖలు ఉన్నాయి, మనం చేసే ప్రోగ్రాంకి ఏ ఏ శాఖకు ముందస్తుగా మన పర్మిషన్ మనం వాళ్ళకి ఇన్ఫామ్ చేయాలనేది సోయలేదా? మా మహారథి ఇస్తున్నావు, క్రాకర్స్ పేలుస్తున్నావు, మరి ఫైర్ డిపార్ట్మెంట్ ఉండొద్దా నీకు? అక్కడ ఎన్డీఆర్ఎఫ్ బృందాలు ఉండొద్దా? ఈ బృందాలన్నిటికీ ఎందుకు ముందస్తు సమాచారం ఇచ్చుకోలేదు? ఈరోజు నువ్వు ఏ సమాచారం ఇవ్వకుండా ఎవరు ఇవ్వకుండా చేసినావు. ఆడ క్రాకర్స్ అనేటటువంటి ఫైర్ యాక్సిడెంట్ జరిగింది, మరి అక్కడ ఫైర్ సేఫ్టీ గురించి ఎవరు లేరు, ఏం అక్కడ మంటలు ఆర్పలేదు, మంటలన్నీ కాలినాయి. ఆ యూట్యూబ్ ఛానళ్ళలోనే వచ్చినాయి కానీ మెయిన్ స్ట్రీమ్ మీడియాలలో ఎందుకు రాలేదు? దానిని ఎందుకు మరి రెండు ప్రాణాలను ఆడ ఒక్క ప్రాణం పోతేనే నువ్వు అట్టముత్తుకున్నటువంటి రేవంత్ రెడ్డి ఈరోజు ఒకళ్ళు చనిపోయారు, గాంధీ హాస్పిటల్కి కూడా పోస్ట్ మార్టం గురించి ఎవరికి ఏం తెలియకుండా తీసుకొచ్చినావు, ఇంకొకరు అల్లం మునిగిరు, దాని గురించి గాలింపులు చేసిర్రు. వీటన్నిటి గురించి ఎందుకు మీడియాలలో రావట్లేదు? మెయిన్ స్ట్రీమ్ మీడియా ఎందుకు పట్టించుకోవడం లేదు? ఆ వీటిని పట్టించుకోవట్లేడం లేదు అంటే మరి ఇక్కడ రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని బీజేపీ పెద్దలు కిషన్ రెడ్డి గారు కాపాడుతున్నట్టే కదా.
ఆ రోజు బండి చంద్ బండి సంజయ్ గారు ట్వంటీ నైన్ జీవో గురించి మేము కొట్లాడుతుంటే ఎప్పుడు ఆయన ఇంటికి కూడా పోయినాం, మేము కరీంనగర్ ఇంటికి కూడా పోయి మాట్లాడినాం, అన్న మీరు దీని గురించి మాట్లాడమని. అప్పటి వరకు మేము స్పందిస్తాం స్పందిస్తాం అని చెప్పి ఒకరోజు ట్వీట్ చేసిర్రు. అందరం మేము రోడ్లు ఎక్కినప్పుడు కేటీఆర్ గారు ట్వీట్ చేసినప్పుడు ఈయన కూడా ట్వీట్ చేసిండు, మంచిదే అనుకున్నాం, మీ గురించి నేను కొట్లాడుతున్నావు, వచ్చిన ముప్పై వేల మందిని టీజీపీ మనకు ఈ తెలంగాణ కొత్త సెక్రటరేట్ దగ్గరికి పోయేటప్పటి దాకా ఉన్నావు, మరి ఉండి నువ్వు ఏం చేసినావు చెప్పు? నువ్వేమన్నా పోస్ట్పోన్ చేయించినావా? నువ్వు వచ్చేసరికి అందరూ ఉత్సాహపడ్డారు, బండి అన్న వచ్చిండు ఖచ్చితంగా మా బతుకులు మారితే ట్వంటీ నైన్ జీవో రద్దు అవుతుంది అనుకున్నారు. వాడు బలం కొద్దీ ఎగ్జామ్ పెట్టిస్తుంటే ఇద్దరు కేంద్ర మంత్రులు ఉండి ఎనిమిది మంది ఎంపీలుండి ఈ ఎగ్జామ్ను పోస్ట్పోన్ చేపించలేకపోయారా? ట్వంటీ నైన్ జీవో మీద ఏదో తేలేదాకా ఎందుకు ఆపలేకపోయారు మీరు? మీరు అనుకుంటే కాదా? మేము అనుకుంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వం రెండు నిమిషాలలో కూలుతుంది, రేవంత్ రెడ్డి ఉండడు, బీజేపీలోకి వస్తాడు, బీఆర్ఎస్లోకి బీఆర్ఎస్కు ఈయన ఈయన కూలితే మళ్ళీ బీఆర్ఎస్కు పోకుండా మేమే గుంజుకొని పోతాము, ఈయన ఆర్ఎస్ఎస్ మూలాలు ఉన్నోళ్ళని మాట్లాడేటటువంటి ఈ బీజేపీ నాయకులు మరి ఈ ఆ రోజు ఎందుకు మీరు ఒక్క జీవోను ఎందుకు పిఎంఓ ఆఫీస్ నుంచి మీరు మాట్లాడి ఎందుకు జీవోను స్ట్రక్ డౌన్ చేయలేకపోయారు? సార్ అదంటే చేయలేకపోయారు. మరి మీరు ఇంత చెప్పుకుంటున్నటువంటి వాళ్ళు, అన్ని చేస్తున్నటువంటి వాళ్ళు ఈరోజు పద్మశ్రీ అవార్డులను కూడా మా ఆర్ఎస్ఎస్ వాళ్ళకు అనుగుణంగా ఉన్న వాళ్ళకే ఇస్తామని మీరు మాట్లాడిర్రు. అన్ని పద్మ అవార్డులను కూడా ఇప్పించే అంత శక్తి ఉన్న మీకు ఆ ముప్పై ఏళ్ళ వర్గీకరణ అంశాన్ని కూడా మేము దగ్గరుండి చేపించినాం అని చెప్పుకునేటటువంటి సుప్రీంకోర్టులో చెప్పుకున్నాం మీకు ట్వంటీ నైన్ జీవో గురించి ఒక జడ్జిమెంట్ ఇప్పించలేరా? ఆ లీగల్గా మీరు ఎందుకు ఫైట్ చేయట్లేరు? లీగల్గా మాకు ఎందుకు సపోర్ట్ చేయడం లేదు అంటే రేవంత్ రెడ్డి ఎక్కడ పోయినా ఏం మాట్లాడుతున్నాడు? మేము గ్రూప్ వన్ ఎగ్జామ్ని పెట్టినాం అని మీరు గొప్పలు చెప్పుకుంటున్నారు. ఈ ట్వంటీ నైన్ జీవో రద్దు అయితే, ఈ గ్రూప్ వన్ ఎగ్జామ్ కనుక ఆలస్యం అయితే రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి కష్టాలు వస్తాయి. ఆ కష్టాలు వస్తే బీజేపీ వాళ్ళని ఓర్చుకోలేము.
ఓకే, మీ నిరుద్యోగుల సమస్య అర్థమవుతోంది, కానీ ఇక్కడ ఆ నిండు ప్రాణం పోయింది ఆ అబ్బాయిది. సో దీని కారకులు ఎవరు, ఏం చెప్తారు?
అదే మేము చెప్తున్నాం, ఇక్కడ ట్వంటీ నైన్ జీవో క్యాన్సిల్ అయితే ప్రభుత్వానికి ఎంత ఆపద వస్తుందో ఎట్ట కాపాడుకుంటున్నారో, ఈ ప్రభుత్వం మీద ఈగ వాలినా దోమ వాలినా వాళ్ళ ఈగలు దోమలాని వాళ్ళ రక్తం గుంజుకుంటే మాత్రం వీళ్ళు తల్లడిల్తారు. ఈగలు దోమలు వాళ్ళ మీద వాలినంతసేపు వచ్చి ఇట్లా కొడతారు. వీళ్ళతో డ్రామా, పెద్ద డ్రామా చేస్తున్నారు. మేము ఇన్ని రోజులు సంది వీళ్ళని అడగదలుచుకోలేదు, ఎందుకంటే ముందు ముందు చూద్దాం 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 అని. ఈ రెండు అంశాలు జరిగినాక మేము తట్టుకోలేకపోతున్నాం నిరుద్యోగులం. మీరు చేస్తున్న అంశాలు చట్టబద్ధంగా చేసేంత వరకు మాకు సంబంధం లేదు. మీరు ఒక్కాడు ఒక విధంగా చేసి ఇంకొకడు ఇంకొక విధంగా చేసినప్పుడు మాకు బాధే కదా. ట్వంటీ నైన్ జీవో గురించి నువ్వు ఎందుకు స్పందించలేదు? అల్లు అర్జున్ గురించి అందరు స్పందించినప్పుడు అన్ని చేసినప్పుడు మరి ఇక్కడ ఎందుకు స్పందించట్లేదు ఈ ప్రభుత్వం? మరి ఈ ప్రభుత్వం కిషన్ రెడ్డి మీద ఎందుకు కేసు పెట్టలేదు? మరి ఇది ప్రాణం కాదా? మరి కిషన్ రెడ్డి మీ బొక్కలోకి పోతే కిషన్ రెడ్డి మీద కేసు అయితే రేవంత్ రెడ్డి ఇంట్లో రేవంత్ రెడ్డికి భయమా? రేవంత్ రెడ్డికి పానం పోతుందా? రేవంత్ రెడ్డి తల్లడిల్తాడా? ఈ కాంగ్రెస్ వాళ్ళకు బీజేపీకి కాంగ్రెస్కు వైర్యం కదా. ఢిల్లీలోనేమో ఇద్దరికి వైర్యం, ఢిల్లీలో నీ ఆఫీసు అడ్రస్ కూడా దీన్ దయాళ్ నగర్ అనేది ఉన్నటువంటిది మేము ఉచ్చరించమని చెప్పేసి మీరు ఆ గేటు మూసుకొని ఇంకొకళ్ళు గేటు పెట్టుకొని ఇంకొక అడ్రస్ పెట్టుకున్నటువంటి మీరు ఢిల్లీలో ఒక ఆట ఆడతారు. ఇక్కడికి వచ్చేసరికి బీజేపీ తోటి మీకున్నటువంటి దాగుడు మూతల ఆటలేంది? ఇక్కడ కేంద్ర రాష్ట్రంలో మీ దాగుడు మూతల ఆటలేంది? ఒక కాంచెం బండి సంజయ్ ఒక కిల్లి అని అంటాడు. మరి ఈ ఒక కిల్లి అని మీకు బాజాబ్తో మీకు సవాల్ విసిరినప్పుడు మరి కిషన్ రెడ్డి ఇంత ఒక ప్రాణాన్ని నిండు ప్రాణాన్ని బలి కొనుక్కున్నప్పుడు అల్లు అర్జున్ మీద కేసు పెట్టినప్పుడు పెట్టినట్టు వీళ్ళు ఎందుకు పెట్టట్లేరు?
కిషన్ రెడ్డి నిండు ప్రాణాన్ని బలికొన్నాడని ఎట్లా చెప్పగలుగుతాం బ్రదర్?
మరి మరి కిషన్ రెడ్డి బలి కొన్నాడు అంటే నువ్వు ఈవెంట్ ఆర్గనైజ్ చేసినావు కదా, మరి కిషన్ మరి ఇక్కడ అల్లు అర్జున్ ఎట్లా బలి కొన్నాడు? అల్లు అర్జున్ రావడంతో అక్కడ యాజమాన్యం అన్ని లూప్ హోల్స్ ఉండడంతో చనిపోయారు. అల్లు అర్జున్ అయితే ఆమెను తొక్కి ఆమెను చంపలే కదా. మరి అల్లు ఆ ఈవెంట్ అల్లు అర్జున్ పేరు మీద జరిగింది కాబట్టి అల్లు అర్జున్ సినిమాకి వచ్చారు కాబట్టి అల్లు అర్జున్ మీద కేసు వేసిర్రు. మరి కిషన్ రెడ్డి ఈవెంట్ నిర్వహించిండు కదా, కిషన్ రెడ్డి ఏ ప్రభుత్వ సంస్థలకు ఫైర్ సేఫ్టీ వాళ్ళకి కానీ ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళకి కానీ గజ ఈతగాళ్ళకి కానీ ఎవరికి కానీ ఆ పర్మి చెప్పలే కదా. మరి మరి కిషన్ రెడ్డి మీద ఈడు ఎందుకు చేయొద్దు అల్లు అర్జున్ మీద చేసినట్టు? ఖచ్చితంగా కిషన్ రెడ్డి మీద కేసు బుక్ చేయాల్సిందే. కిషన్ రెడ్డిని కాపాడుతున్నారంటే కిషన్ రెడ్డి ఒక జా రాష్ట్ర అధ్యక్షుడు, సెంట్రల్ మినిస్టర్ కాబట్టి కిషన్ రెడ్డిని ఈడ కాపాడుకుంటే రేవంత్ రెడ్డిని ఆయన ఢిల్లీలో కాపాడుకుంటాడు. రేవంత్ రెడ్డికి ఏమైనా ఢిల్లీలో కష్టం వచ్చినా పుచ్చుకున్న ఈ కాంగ్రెస్ వాళ్ళు ఆడొకటి ఈడొకటి, ఒకటి కాలో ఒకటి లాగో ఒకటి పాయింటో ఒకటి షెడ్డో ఒకటి జాంగానో అంటే రేవంత్ రెడ్డి అన్నాడు కదా అప్పుడు, నేను లాగులు లాగుతా కడ్రాయర్లు లాగుతా అని అన్నాడు కదా. అట్ట రేవంత్ రెడ్డి ఎవడన్నా లాగితే ఢిల్లీలో కాపాడుతందుకు ఆయన ఖద్దరు బట్టలు కూడా చినిగిపోకుండా కాపాడుతందుకు ఉన్నోడు కిషన్ రెడ్డి. కిషన్ రెడ్డి బండి సంజయ్ అనేటటువంటి వాళ్ళు ఈడ బీజేపీ శాఖ అనేటటువంటి కాంగ్రెస్ శాఖనే, ఈ రెండు ఒకటికొకటి కాపాడుకుంటున్నాయి.
సో దానికోసమే ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం దీంట్లో ఇన్వాల్వ్ కాలేదనుకోవచ్చా?
ఖచ్చితంగా ఇన్వాల్వ్ కాలేదు. మేము ఇటనే మాట్లాడుతాను, బీఆర్ఎస్ అని బీఆర్ఎస్ అని మాటలు మాట్లాడుతున్నాం అంటే మాత్రం ఎవరు ఊకునేది లేదు, సహించేది లేదు. మీరు రోడ్డు మీద కొట్లాడినటువంటి బీజేపీ సంస్థలు బీజేఎం అయినా ఏబీపీ అయినా ఎవడైనా కొట్లాడినప్పుడు ఈరోజు కేసులు ఎందుకు వేయట్లేరు వీళ్ళు? ఆ రోజు బీజేపీ వాళ్ళు బీజేఎం వాళ్ళు వస్తే బీఆర్ఎస్ వాళ్ళని దగ్గరికి రానియలే. అరే పదేళ్ళు మీరు ఉండి మమ్మల్ని అన్యాయం చేసిర్రా, మీరెందుకు వస్తారో లంగాలు దొంగలు అన్నాం. మరి వాడు పదేళ్ళు మోసం చేసిన దగ్గరికి రానియకుండా మీ వంచన చేరి మీ పక్కన చేరి కాంగ్రెస్ వాళ్ళు గెలిపించి మోసం పోయినా మీరు బీజేపీ వాళ్ళు మాకు వస్తున్నారు, మీకు అండగా నిలిచినప్పుడు మీరు మాకు ఎందుకు అండగా కేసులలో నిలవలేదు? మీరు ఎందుకు వేయలేదు? మీ కాడ డబ్బులు తక్కువ పోయినా మీకు లీగల్ సెల్ లేదా? మీరు ఎందుకు వేయలేదు? ఇదే ఈటల రాజేందర్ కాడికి పోతే ఒక థామస్ ఒక ఆంటోనీ రెడ్డిని ఇస్తుంటాడు, ఆయన ఏమో ఏం వేయడు, కేసు వేయడు. వీళ్ళ అడ్వకేట్లు ఎవడు కోర్టులో సహకరించాడు. ఏదన్నా పోతే లిప్ సర్వీసు, రోడ్ల మీదకి వస్తాం కొట్లాడతాం, మీరు ఉంటారు.
ఫైనల్గా ఏం చెప్తారు బ్రదర్ ఈ కేసుకి సంబంధించి?
ఒక్కటే వీళ్ళు మాకు అనిపిస్తున్నది ఏంటంటే ఖచ్చితంగా అనిపించేది ఏంది, లోకం మొత్తం ఇవాళ తెలంగాణలో అందరూ అనుకుంటున్నారు. అసలు కాంగ్రెస్ బీజేపీ అంటే ఉప్పు నిప్పు, కానీ అలా కాంగ్రెస్ బీజేపీ అంటే ఏంటంటే ఉప్పు పప్పు. ఉప్పులో పప్పు వేయకు పప్పులో ఉప్పు వేయకుండా రుచి ఎట్లా ఉండదో ఈరోజు కాంగ్రెస్కు బీజేపీ తోడు లేకుండా కాంగ్రెస్ అనేది మనుగడ లేదు. కాబట్టి పప్పు ఉప్పు ఎట్టనో అట్ట ఉన్నారు. అసలు ఉప్పు నిప్పు లెక్క ఉండాల్సినటువంటి కాంగ్రెస్ బీజేపీ అలా పప్పు ఉప్పు లెక్క అయిపోయారు. ఇది బాధ తెలంగాణలో. ఒక బలమైన ప్రతిపక్షం దేశంలో ఉన్నటువంటి కాంగ్రెస్ను తొక్కాలనుకున్నటువంటి వీళ్ళు ఇక్కడ కాంగ్రెస్ చేస్తున్న తప్పిదాలను వీళ్ళు చేయనకపోక వాళ్ళతో కలిసి జబ్బాలు జబ్బాలు జరుచుకోవడం అనేటటువంటి తెలంగాణ సమాజానికి చాలా నష్టం.
ఇది పరిస్థితి. నిరుద్యోగ జేఏసీ నాయకుడు చెప్పేది కూడా ఒకటే, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా ఈ కేసు విషయంలో అటు బీజేపీ నాయకుడికి సంబంధించి కిషన్ రెడ్డికి స్పందించింది, కిషన్ రెడ్డి పట్ల నిలిచింది, అందుకనే ఎలాంటి కేసు ఫైల్ చేయలేదు. అల్లు అర్జున్ విషయంలో అల్లు అర్జున్ విషయంలో ఘటన ఏ విధంగా కేసు ఫైల్ చేసి ఎట్లా జరిగిందో సో ఈ కేసు కూడా అదే విధంగా కొనసాగాలి. కానీ ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వాలు రెండు కుమ్మక్క అయిపోయాయి అంటూ కూడా నిరుద్యోగ నాయకుడు మాట్లాడుతున్నారు. చూడాలి మరి ఆ కుటుంబానికి రాష్ట్ర ప్రభుత్వం నుంచి స్పందిస్తుందా, కిషన్ రెడ్డి పైన కేసు ఫైల్ అవుతుందా, లేకపోతే ఎలా ఈ కేసు ముందుకు పోతుంది అనేది వేచి చూడాల్సినటువంటి అవసరం. వీడియో జర్నలిస్ట్ శివతో ప్రభాకర్, Mirror TV, హైదరాబాద్.